అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కోసం తెలుగుదేశం, జనసేన, బిజేపి కూటమి అభ్యర్థులను గెలిపించండి. ముమ్మిడివరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంటు అభ్యర్థి గంటి హరీష్ బాలయోగిలను గెలిపించండి అంటూ కోరంగి పంచాయతీ సీతారామపురంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ టేకుమూడి లక్ష్మణరావు ఆధ్వర్యంలో శ్రీ కాళికాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. గ్రామ కమిటీ అధ్యక్షులు వెంటపల్లి చంద్రమౌళి, పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయు సంక్షేమ పథకాలను వివరించారు. Andhra Pradesh రాష్ట్ర భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు, రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని కావాలంటే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడికే సాధ్యమని తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఉంగరాల వెంకటేశ్వరరావు, నడింపల్లి వినోద్, టేకమూడి సత్యనారాయణ, టేకమూడి అనంతలక్ష్మి, వెంటపల్లి ఉమామహేశ్వరి, జువ్వాది సత్యవేణి, సత్య వరలక్ష్మి, పెమ్మాడి కృష్ణవేణి, కోడూరి ఆదినారాయణ, తాతాజీ, చంద్రాల బుజ్జి, కృష్ణ, జన సైనికులు చెల్లా గంగారావు, వాసు లక్ష్మణరావు, సలాది నాగేశ్వరరావు, అడబాల వీరబాబు, రాజు, చంద్రాల శ్రీను, పినపోతు సోమరాజు, మంచెం సోమరాజు, బూత్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికారిక సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంటనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ నీకు అందజేయడం జరుగుతుంది, ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది.
పెట్టి పేదోళ్ళు సూపర్ సిక్స్ పెట్టి సైకిల్ గుర్తు ఓటేయండి. దగా దగా పడ్డ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే సైకిల్ ఓటేయాలి. వేస్తావా సైకిల్కి? ఓకే.
పదిహేను సంవత్సరాలు దాటినంత వరకు పదిహేను సంవత్సరాలకి ఒక రేషన్
ఇప్పుడు ఇద్దరు చదువుకున్నారమ్మా మీ ఇంట్లోనే? ఇద్దరికి డబ్బులు వస్తున్నాయా? రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఇద్దరికి ఇస్తారు, చెరుకు పదిహేను వేలు ఇస్తారు అమ్మా. పెన్షన్ నాలుగు వేలు చేశారు, ఇంటికి తెచ్చిస్తారు, ఇబ్బంది ఏమి లేదు.
అర్జెంట్గా అదే మన ప్రభుత్వం అధికారం రాగానే అధికారం రాగానే ఫస్ట్ వాళ్ళు చేయవలసిన పని మనమే చేద్దాం.
అప్పుడే అడగ అడగడం తప్పలేదు. ఏ అన్నగారు దృష్టిలో పెట్టుకోండి.
కానీ
అంటే ఈయనకి
కుళాయి.
ఈయన కావాలని కుళాయి రాని వాళ్ళు.